హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. మంగళవారం రోజు బ్లాగ్ అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటంటే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది మంగళవారం రోజు కాబట్టి దీపం మామూలుగా పెట్టేసుకున్నాను అనమాట. స్పెషల్ అయితే ఏం లేదు. కాకపోతే వినాయక చవితి రోజు పెట్టిన దండ వినాయకుడికి అలాగే ఉందన్నమాట, అస్సలు వాడిపోలేదు. తీయడానికి కూడా నాకు మనసు ఒప్పలేదు. మామూలు చామంతి అయితే ఏం వాడిపోవాల్సిందేమో, కానీ ఇవి హైబ్రిడ్ చామంతి అనమాట. తిక్కుగా ముద్దగా ఉంటాయి చూడండి ఆ చామంతి పువ్వులు. ఇంకా అది తీయడానికి మనసు ఒప్పక అలాగే ఉంచేసాను. ఇంకా దీపం అయిపోయిన తర్వాత మార్నింగ్ ఈరోజు టిఫిన్ ఏంటి చేశానంటే, పిల్లలకి క్లైమేట్ కూల్గా ఉంది కదా, హాలిడే ఇస్తారా మళ్ళీ వర్షం చెప్తారా ఏంటో అని చెప్పేసి నేను లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు వాళ్ళకి. ఇంకా మాకు టిఫిన్కి ఏమో గోధుమ ఉప్మా చేసి చట్నీ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే గోధుమ ఉప్మా అనుకోండి అది చట్నీ ఉంటుంది కాబట్టి చల్లగా అయిపోయినా తినేయొచ్చు అని చెప్పేసి అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా స్కూల్ టైం అయిపోద్దని ఒక పక్క చట్నీ చేసి ఒక పక్క ఉప్మా కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. అంటే ఒక్కసారి రెండు రెండు అయిపోవాలి, ఇంకా 8 కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలని చెప్పేసి రెండు గబగబా అయితే చేసేస్తున్నాను. మామూలుగా అయితే ఎప్పుడు ఉప్మా అనేది పిల్లలకి ఎప్పుడు తక్కువ, రైస్ ఎక్కువ పెడతాను. కాకపోతే హాలిడే ఇస్తారేటో ఇస్తారేటో అని చూసి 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 క్యారేజ్ ప్రిపేర్ చేయలేదు, అలాగే టిఫిన్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. ధీమాగా ఉండేటప్పటికి ఇంకా 7 అయింది, ఇంకా మెసేజ్ ఏం రాలేదనమాట. సరే జాగ్రత్త కళ్ళు మూసుకొని ఇద్దరు బయలుదేరిపోండి అమ్మ స్కూల్కి అని చెప్పేసి ఇంక నేను అప్పటికప్పుడు గబగబా ఉప్మా, అంటే ఉప్మా అయితే ఫాస్ట్గా అయిపోద్దని ఉప్మా చేస్తున్నాను అనమాట. అంటే పల్లీ చట్నీ ఉప్మా అనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది, తినేస్తారు కూడా. అంటే పాప చట్నీతో తింటుంది, మా వాడైతే మాత్రం ఒట్టి ఉప్మా తినేస్తాడు. ఇంకా వాళ్ళిద్దరైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేమిద్దరం అయితే టిఫిన్ చేసేస్తున్నామండి. అంటే ఇతనికి టిఫిన్ చేస్తూ ఒక పక్క నేను క్యారేజ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే అతని షాప్కి వెళ్ళే టైం కల్లా నేను క్యారేజ్ ఇచ్చేద్దామని. మళ్ళీ నేను ప్రత్యేకించి వెళ్ళడానికి కూడా నాకు ఈరోజు వేరే పని ఉందన్నమాట. ఆ పని ఏంటో కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంక మేము టిఫిన్ చేసి ఒక పక్క వంట కూడా అలాగే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఉదయమే టిఫిన్ చేశాను కదా, అందుకని చెప్పేసి ఇంకా అదే టిఫిన్ ఏంటంటే కొంచెం ఉప్మా కొంచెం చల్లగా అయ్యేటప్పుడు ఇతనికి ఏంటంటే టీ ఉంటే కొంచెం ఫాస్ట్గా దిగిపోద్ది అనమాట. ఉప్మా వెరైటీస్ చేస్తే కొంచెం టీ అయితే కంపల్సరీగా పక్కన ఉండాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా స్కూల్ నుంచి వచ్చిన స్కూల్ దేబెట్స్ వచ్చిన తర్వాత కొంచెంసేపు ఆగిన తర్వాత టిఫిన్ అయితే చేసేసారనమాట. ముందు చేసినా తినరు, కరెక్ట్గా 9:30 9కి తింటారు. ఎందుకంటే షాప్ నుండి వచ్చినప్పుడు 3 అలా అవుతుంది కాబట్టి లేట్గా తింటారనమాట. ఇంక ఈరోజు పిల్లలు లంచ్లోకి ఎగ్ కర్రీ అయితే చేశాను. ఇంకా అప్పటికప్పుడు ఇంకా ఈ వర్షాలకి నాకు ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి అవ్వక ఎగ్స్ తీసుకొచ్చి సింపుల్గా ఎగ్ కర్రీ అయితే చేసిన, వాళ్ళ ముగ్గురికి అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే క్యారేజ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. క్యారేజ్ కడుతున్నాను, ఎందుకంటే షాప్కి వెళ్ళినప్పుడు ఇచ్చేస్తే పని అయిపోద్ది అని చెప్పేసి. ఇంకా మండే రోజు ఎందుకు వ్లాగ్ పెట్టలేదు అంటే, మండే రోజు పాపకు ఉదయాన్నే హోంవర్క్ వచ్చింది. కరెక్ట్గా 6:30 కల్లా హోంవర్క్ వచ్చాయన్నమాట. స్కూల్ నుంచి మెసేజ్ చేశారు. మా వాడు పెద్ద ఎంబీబీఎస్ కాబట్టి మా వాడికి అయితే మెసేజ్ రాలేదు, కానీ పాపకైతే 8th class సంబంధించిన మెసేజ్ అయితే ఇచ్చేసారు. అది కూడా ఒక 2 డేస్ సరిపడి హోంవర్క్స్ ఇచ్చారంట.
నాకు తనకు ఫోన్ నాకు అవసరం అమ్మ అంది. సరే అని చెప్పి తనకి ఇచ్చేసాను. అందుకే మండే రోజు వ్లాగ్ ఏది నేను షూట్ చేయలేదు. ఉన్నది ఒకటే ఫోన్ కాబట్టి తన హోంవర్క్ ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి తనకైతే ఇచ్చేసాను. ఇంకా ఒక పక్క లంచ్ అయితే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేశాను. కానీ అన్నం మాత్రం ఇది రిటర్న్ వచ్చేస్తుందో లేకపోతే ఏమో తెలీదు. ఏంటంటే అన్నం ఎక్కువ కట్టు ఎక్కువ కట్టు అంటారు కూడా వచ్చి. ఇంకా స్కూల్లో అయితే ఎలాగోలా తినేస్తారని చెప్పేసి ఇద్దరికి కొంచెం కొంచెం ఎక్కువ రైస్ కట్టాను అనమాట. ఎప్పుడు మీదకి అంటే కొంచెం తినడానికి దొంగ వేషాలు వేస్తున్నారు, టీచర్ దగ్గర అయితే తింటారని చెప్పేసి కొంచెం ఎక్కువే రైస్ కట్టాను. కట్టేసి పాపకి రసం అనేది వేరేగా పెడతాను. కాకపోతే ఈరోజు సరేలే ఇంకా 10కి ఇస్తున్నాను కదా క్యారేజు, 10కి ఇస్తున్నాను అనమాట. కరెక్ట్గా క్యారేజు 10కి ఇచ్చేటప్పుడు వాళ్ళు తింటారు, 12:15కి ఇలా తింటారు, సరిపోతుంది, మరీ అంత ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు అని చెప్పేసి అయితే ఇస్తాను. ఉదయం పూట కట్టేటప్పుడు మాత్రం సపరేట్గా రసం పెడతాను. ఇప్పుడు ఈ టైమే కదా అని చెప్పేసి ఇచ్చాను. ఇంకా ఎగ్ కర్రీ కూడా ముక్కలు చేసి జాగ్రత్తగా నీట్గా క్యారేజ్ అనేది సర్దాలి. బ్రేక్ కూడా ఉదయం పాలకి వెళ్ళినప్పుడు తెచ్చాను. ఎవరు బ్రేక్ వాళ్ళు చెప్పేశారు. ఈమెకేమో చాక్లెట్ కావాలి, అతగాడికేమో బిస్కెట్ కావాలి, ఇదేంటంటారు ఇంకా మా సార్ చెప్పిన మెనూ ఏంటంటే జిమ్జామ్ బిస్కెట్ అనమాట. ఇంకా పిల్లల క్యారేజ్ కట్టేసి ఎక్కడెక్కడ ఊడ్చి మొత్తం అయితే ఒకసారి క్లీన్ చేసి వచ్చి ఇంక వంట వాళ్ళ ముగ్గురికి అయిపోతే ఆల్మోస్ట్ అయిపోయినట్టండి. వాళ్ళ ముగ్గురికి అయిపోతే నాకు నేను ఏది వండుకున్నా వండుకోకపోయినా నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు అనమాట. ఏదో ఒక దాంతో పొడేసుకొని ఏదో వేసుకొని నేను అడ్జస్ట్ అయిపోతాను. వాళ్ళకైతే ఎగ్స్ కర్రీ చేశాను. మళ్ళీ ఎగ్స్ కూడా నైట్కి కూడా సరిపెట్టేట్టు వండాను. ఎగ్ కర్రీ చేస్తే స్కూల్ నుండి వచ్చాక కూడా ఒక్కోసారి అయితే అన్నం తింటారు వాళ్ళు, అందుకని చెప్పేసి మొత్తంగా ఒకసారి వండేసాను. కాకపోతే ఏంటంటే నేను 2 ఎగ్స్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పటికి 5:30 6 అవుతుంది, కాళ్ళు చేతులు కడుక్కొని అన్నీ చేసేటప్పటికి ఇంకా అది స్మెల్ వచ్చి పాడైపోద్దేమో అని చెప్పేసి నేనైతే 2 ఎగ్స్ వాళ్ళ డాడీకి ఉంచి మిగతా 2 ఎగ్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. వాళ్ళు వచ్చేటప్పుడు కొంచెం వేడి చేసి అయితే ఇస్తాను. ఇంకా క్యారేజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అది ఎగ్ కూడా సగం సగం చేసేసి పెడితేనే ఈజీగా తినడానికి అవుతుంది. మనం ఎగ్ పాలంగా ఎప్పుడైనా క్యారేజ్ పెడితే వాళ్ళకి తినడానికి అవ్వదనమాట. స్పూన్తో ఇలా గుచ్చేసరికి అది ఎగిరిపోయి వేరే క్యారేజ్లో పడుతుంది. అందుకని చెప్పేసి మనం ఆఫ్ చేస్తేనే కరెక్టు. లేదంటే మనమే ఒక్కసారి పిల్లలు ఏంటంటే అటు చూసుకొని ఇటు చూసి స్పూన్తో ఎగ్గును గుచ్చుతారు. అది గుచ్చేటప్పటికి వేరే దగ్గరికి వెళ్ళి పడుతుంది. ఇంకా మా వాడు ఎత్తుక్కోవాలన్నమాట, ఎగ్గేది ఎగ్గేది అని చెప్పేసి. అందుకనే నేను కట్ చేసి పెడతాను అనమాట ఎగ్ని. మనం కూడా ఒక్కోసారి ప్లేట్లో తినేటప్పుడు ఒక్కోసారి జారిపోతుంటుంది, ఎందుకు ఆ రిస్క్ అని చెప్పేసి నేను సపరేట్ సపరేట్గా అలా పీసెస్ కట్ చేసి అయితే పెడతాను. ఇంకా వాడిది వీడిది, పాపకి ఏంటంటే కొంచెం గ్రేవీ వేస్తాను, వాడికి గ్రేవీ తక్కువ వేస్తాను. ఇంకా అన్నీ వేసేసి పక్కన పెట్టి ఇంకా మా హస్బెండ్ రెడీ అయ్యారు లేదో ఒకసారి చూసి వద్దామని చెప్పేసి వెళ్ళి వచ్చారు. మొత్తానికైతే రెడీ అయిపోయాడు. సారీ రెడీ అయిపోయారు అతను, రెడీ అయిపోయాడు. వీటి క్యారేజీలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా మార్నింగే పాపకు పట్టేయమని చెప్పాను. అంటే వాళ్ళు ఒక సపరేట్ ఒక బాటిల్ తీసుకెళ్తారు, లంచ్ బాక్స్లో ఒకటి ఉంటుంది కదా. ఇంకా క్యారేజ్లు అవి ఇచ్చిన తర్వాత నాకు చిన్న పని లైనింగ్ ఉంది, లైనింగ్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళాలని లైనింగ్ అయితే తీసుకొచ్చాను. ఇంకా లైనింగ్ అయితే తీసుకొచ్చి తడిపి ఆరబెట్టేశాను. ఆరబెట్టేసి ఇంకా మిగతాది ఏంటంటే క్రేప్ తీసుకొచ్చాను కాబట్టి, క్రేప్ కాబట్టి ఇంకా కింద మనకి లాంగ్ ఫ్రాక్ కింద వస్తుంది కదా, ఆ పార్ట్ కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ అన్నీ కట్ చేసుకుని ఈలోపు లైనింగ్ అయితే ఆరిపోయింది. కట్ చేసేసి కుట్టడం కూడా <laughs> అయిపోయింది అనమాట. కట్ చేయడం ఆ ప్రాసెస్ అంతా వీడియో తీయలేదు, స్టాండ్ నాది ఇరిగిపోయింది, అందుకని నాకు వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా స్టాండ్ గురించి అయితే తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా చిన్న బోట్లీ బటన్స్ పెట్టి చిన్నది ఫ్రంట్కి అలా జాయిన్ చేసి అయితే బాడీ పార్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా 1:30 అయింది. మనకి కడుపు రామ్ రామ్ అంటుంది అనమాట. లేచి చూస్తే వంటగదిలో ఏ కర్రీస్ లేవు. మామూలుగా ఫస్ట్ వండుకోవడానికి బద్ధకానికి ఏది ఉంటే తినేద్దాంలే అని చెప్పేసి అనుకుంటాను. ఇంకా ఆకలేసిన టైంకి చుట్టూ చూస్తాను అనమాట, ఏముంది ఏముంది అని చెప్పేసి. ఇంకా అలా వెతికి వెతికి ఆలోచించేటప్పటికి ఇంకా ప్రస్తుతానికి అది మిషన్ ఆపేసి బట్టలు ఉదయాన్నే వేసేసానండి బ్రష్ కొచ్చి వాషింగ్ మిషన్. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండెక్కుతుందో తెలియట్లేదు, ఇంట్లో ఎవడి పాస్టర్లు అన్నీ పడతాడని చెప్పేసి ఉదయాన్నే అయితే వేసేసి ఆరబెట్టేశాను. ఇంకా ఏం చేద్దామంటే మొన్న వినాయక చవితి రోజు వినాయకుడికి మనం జొన్న పొత్తు పెడతాం కదా, అదొకటి ఉంది, అదొకటి కొబ్బరి ముక్క ఒకటి, కొబ్బరికాయ హాఫ్ ముక్క అనమాట. సరే ఏటి చేద్దామా ఏటి చేద్దామని రెండు వరకు ఆలోచించి అప్పుడు ఐడియా వచ్చిందనమాట. ఆ పిక్కలు అనేది ఒలిచేసి అల్లం, తెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఈ కొబ్బరి కూర ముక్కలు, అలాగే జొన్న పొత్తు గింజలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేశాను. జీలకర్ర వేసి మిక్సీ పట్టేసి, అంటే అంత మెత్తగా కాదు, అంత పలుకు పలుకులుగా కాకుండా కచ్చాపచ్చగా అయితే మిక్సీ చేశాను. ఇలా చిన్న చిన్న బజ్జీల్లా వేసుకున్నాను అనమాట, అచ్చుల్లాగా. అంటే టేస్ట్ ఎలా ఉంటుందేమో అనుకున్నానంటే చాలా అంటే చాలా బాగుంది. కొంచెం స్పైసీగా రోస్ట్గా చాలా బాగా వచ్చాయి అనమాట. అంటే ఎలా వస్తుంది ఏంటో, నేను ఒక్కదాన్నే కదా తింటాను, ఏదైతే ఉందిలే కానీలే నా ఒక్కదానికే కదా చూసుకుందాం ఎలాగైతే అలాగ అవుతుంది అని చెప్పేసి అయితే ప్రిపేర్ చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎంత పర్ఫెక్ట్గా వస్తే ఎంత బాగా టేస్ట్ వస్తుంది అనుకోలేదు. ఇంకా నాకైతే తినేసి అతనికైతే రెండు ఉంచాను, టేస్ట్ చూస్తారు కదా అని చెప్పేసి. ఇంకా ఈలోపు ఏంటంటే బ్యాక్ సైడు మళ్ళీ ఫ్రాక్ దగ్గరకు వచ్చేసాను అనమాట. బ్యాక్ సైడు జాయింట్ వచ్చింది, లైనింగ్కి వచ్చింది, బ్యాక్ పార్ట్కి కూడా వచ్చింది. ఇంకా అది కనిపించకుండా ఉండాలని జిప్ యాడ్ చేశాను. యాక్చువల్గా జిప్ అవసరం లేదు, ఎందుకంటే మనం బ్రాడ్ నెక్ పెట్టుకుంటాం కాబట్టి జిప్ అవసరం లేదు. కాకపోతే ఏంటంటే అది జాయింట్ వచ్చింది కదా అని అలా పెట్టాను అనమాట. ఇంకా అంతా అతికిసిన తర్వాత బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్టు, అలాగే కింద లెహంగాకి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా కొత్త మోడల్గా హ్యాంగింగ్స్ ఏమైనా పెడదామని చెప్పేసి ఇలా అయితే చిన్న చిన్న పిల్లో కవర్లా రెడీ చేసుకుంటూ కొంచెం వెరైటీగా చిన్న హ్యాంగింగ్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అవన్నీ ఎందుకు చూపించలేకపోయాను, కట్ చేసింది కుట్టింది అంటే స్టాండ్ ఎలా విరిగిపోయిందో విరిగిపోయింది, ఇంకా దానికి కొత్త మదుపు ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఇలా జస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకైతే చూపించగలుగుతున్నాను అనమాట. స్టాండ్ ఇరిగిపోవడం వల్ల చూద్దాం అది ఎప్పుడు వస్తుందో మళ్ళీ ఇంక స్టాండ్ మళ్ళీనా. ఇంకా మొత్తానికైతే ఫ్రాక్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇలాగా నేను ఇలా కుట్టాను. ఇది పెద్దవాళ్ళకి అన్నమాట, పాపకైతే కాదు. అది ఎవరికి ఏంటి అనేది వాళ్ళు వేసుకున్న తర్వాత మీకు పిక్స్ అనేది యాడ్ చేస్తాను, అంతవరకు సస్పెన్స్ అనమాట.
ముందుకు ఎక్కువగా తనకి డిజైన్ నచ్చదని చెప్పి ఇలా సింపుల్గా పెట్టుకున్నాను. హ్యాంగింగ్స్ చూసారా, ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. జస్ట్ కొత్తగా, అంత వెరైటీ అని చెప్పను, కొంచెం కొత్తగా అనమాట. తాళ్ళు కూడా ఎప్పుడు అంత సన్నంగా రాలేదండి, కొంచెం లావు వచ్చాయి. ఈసారి అయితే ట్రై చేసాను, ఎందుకు రాదు చూద్దాం అని చెప్పేసి చాలా సన్నంగా వచ్చాయి. ఫ్రాక్ ఎలా ఉంది ఏంటో నాకు కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ కొట్టండి. ఆ ఫ్రాక్ ఎవరు కుట్టాను ఏంటనేది తర్వాత అయితే చెప్తాను అనమాట. వీలైతే ఫోటో కూడా మీకు సెండ్ చేస్తాను. నెక్స్ట్ 2 డేస్ 3 డేస్లో మీకు అది ఎవరు కుట్టాను ఏంటనేది కూడా చెప్తాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. మొత్తానికైతే 1 డేలో ఫ్రాక్ కట్ చేసి కుట్టేయడం అంతా అయిపోయింది. కొంచెం బద్దకించాను అప్పుడప్పుడు, మొత్తానికైతే ఫినిష్ చేస్తాను. ఫ్రాక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఈ ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.